ఒక దఫా అమ్మ మీరు ఏం చేస్తారంటే నాకు ఆ ఫోటోషాట్, ఆ డెత్ సర్టిఫికేటు, ఆధారు తీసుకోమ్మా. మనం ఈ గవర్నమెంట్ దాంట్లో ఎక్స్గ్రేషియా కానీ ఏదైనా. ఎలా చనిపోయాడు తల్లి?
వాళ్ళ అత్తగారు భార్య వాళ్ళు వెళ్ళి షాప్ దగ్గర కొట్టారంట సార్. మా నన్ను కొట్టారు వాళ్ళు, నా పరువు పోయింది, తెల్లారలేసి నేను అక్కడ ఎలా చేయాలని చనిపోయాడు. అక్కడ సీసీ కెమెరాలు పని చేయలేదు, అక్కడ ఏమీ లేదు, వాళ్ళు కలిసి అలా పిలిచి చేసింది లేదు.
ఏ పోలీస్ స్టేషన్లో ఉందమ్మా కేసు ఇది?
వన్ టౌన్ ఇదే two town sir, Kothapeta.
Kothapeta police station two టౌన్లో ఉంది. ఆ పో పోలీ పోలీస్ రిపోర్టు అమ్మ,
సొందనాకెళ్ళి రెండు సార్లు పెట్టొచ్చాము. ఇదిగోండి సార్ అన్నీ ఇచ్చాము, మేము అన్నీ చేసాము.
ఒక రిపోర్టు అమ్మ. నానా అన్ని పోలీస్ పోలీస్
మేము ఎందుకు చేయలే మొత్తం ఇదిగోండి రాసి చేసి ఇచ్చాము.
పోలీస్ రిపోర్టు ఇస్తే మా మా వీళ్ళంతా స్పందనను కూడా మెయింటైన్ చేస్తున్నారు,
స్పందనలో రెండు సార్లు వెళ్ళి పెట్టాను. ఎంత చేసినా కూడా ఏమీ లేదు సార్.
న్యాయం జరగట్లేదు.
నాయన సార్ నాకేమొద్దు, పోయిన పిల్లాడు రాడు, ఇరవై ఏడు సంవత్సరాలు బిడ్డ సార్ వాడు.
అవును, మరి చేతికొచ్చిన కొడుకయ్యే.
అలా పోయాడు, కనీసం ఎవరు పట్టించుకున్న లేదు. కార్పొరేటర్ వచ్చి అసలు కనీసం ఇక్కడ కార్పొరేటర్ దేనికి ఉపయోగం, చెత్త నా కొడుకు.
మళ్ళా
ఏం పట్టించుకోలేదు. ఆఫీస్కి వెళ్ళి చెప్పినా కూడా మా గురించి ఆమె అవ్వలేదు.
టూ టౌన్ పోలీస్ స్టేషన్ రాసుకోండి. టూ టౌన్ పోలీస్ స్టేషన్ ఇక్కడ ఇక్కడ ఎఫ్ఐఆర్ కూడా ఉంది.
ఏం చేయగలుగుతాం ఏం చేయగలుగుతాం అన్నారే కానీ కనీసం వచ్చి ఇది అమ్మ అన్న కూడా అన్నది లేదు.
సూసైడ్ చేసుకున్నాడా? సూసైడ్ చేసుకున్నాడా?
అవును సార్, ఊరేసేసుకున్నాడు సార్, మీకు ఇంట్లోనే చేసుకున్నాడు సార్ చున్నీతోటి.
ఎక్కడ
పొద్దున్నే తలుపులు పగలగొట్టి చూసాము, పిల్లోడు ఏంటి ఇంకా తలుపు తీయట్లేదని.
ఆ అమ్మాయి పాపం, ఆ అమ్మాయి ఆ అమ్మాయి వీళ్ళంతా ఏదో గొడవ జరిగిందా ఇద్దరికి?
ఇద్దరు వాళ్ళ అత్తగారు వాళ్ళు కొట్టారు, అద్దెకుంటున్నారు వేరే, వాళ్ళకి ఇల్లు ఉన్నా కానీ అద్దెకి వేరే ఉంటున్నారు. అక్కడ పని చేసుకుంటా ఉంటే వన్ టౌన్ వినాయకుడి గుడి దగ్గర పని చేస్తుంటే అక్కడికి వెళ్ళి కొట్టారంట వాళ్ళ నలుగురు, వాళ్ళ అత్తగారు, వాళ్ళ భార్య, వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ అమ్మమ్మ కొట్టారని నాకు ఫోన్ చేసి చెప్పాడు. కనీసం మాకు ఎందుకు కొట్టారో కూడా తెలియలే ఎవరు. పోలీస్ స్టేషన్కి పిల్లాడు ముందు వెళ్ళాడు కంప్లైంట్ పెడతాక, మాకు కూడా తెలియదు. వాడి కేసు తీసుకున్నట్టయితే ఒక మాట అసలు ఏం జరిగేది నిజా నిజాలు తెలిసేది పిల్లాడు లేకపోయినా. ఆ పిల్లాడిని ఆ పిల్లాడు తీసుకోకుండా ఆ పిల్లని పిలిపించి అమ్మాయి దగ్గర తీసుకున్నారంట.
మరి పెట్టారా కంప్లైంట్ ఇచ్చారంట?
నేను ఇప్పటికి అదే పట్టు అడిగేది, వాడు వచ్చినప్పుడు ముందు మా అబ్బాయి దగ్గర మీరు కంప్లైంట్ తీసుకుంటే వాడు చనిపోయినా అసలు ఎందుకు చనిపోయాడు అనేది నిజం తెలిసేది.
అప్పుడు అమ్మాయి వాళ్ళు ఏమంటారు?
అసలు వాళ్ళు వాళ్ళు చూస్తాను కూడా రాలేదు సార్, చూస్తాను కూడా రాలేదు.
వస్తాను కూడా రాలేదు. దరిద్రం అంటే ఇది. భర్త ఇప్పుడు వంద ఉండొచ్చు ఇంట్లో, భర్త ఇలాగ చేసుకుంటే మనిషి చూడడానికి రాలేదండి, మరి ఇలా ఉంది పరిస్థితి.
పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీసు వాళ్ళు చెబితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసు అంటే ఏం చేస్తామని అంటున్నారు వాళ్ళు.
అన్నీ అన్నీ ఇచ్చేసాయి. ఎఫ్ఐ తీసుకున్నావా? అది ఆధార్ తీసుకున్నావా? ఆయన ఫోటోషాట్లు తీసుకొని లాయర్కి లాయర్ గారికి వచ్చి ఒక స్టేషన్కి వెళ్ళి మాట్లాడండి, నాతో నేను మాట్లాడమని చెప్తాను. అమ్మ సాధ్యమైనంత వరకు అమ్మ నేను ఒక మాట చెప్తున్నా, నేనేదో తల్లి తల్లి నేను ఒక మాట చెప్తున్నాను, నేను ఎమ్మెల్యే పోటీ చేస్తున్నాను, ఇటు వచ్చా కొత్త రాజకీయ పార్టీ, మీరు ఓటు వేసినా వేయకపోయినా కూడా మేము తప్పనిసరిగా దీన్ని మేము సాధ్యం
మే ఇరవై రెండు, నవంబర్ ఇరవై రెండు సార్. మేము ఇలాగున్నాం సార్, మాకు ఆర్థిక సహాయం కూడా ఎవరు చేసిన వాళ్ళు లేరు సార్.
ఈ చేయరవ్వ చేయరమ్మాయి.
వెళ్ళి అక్కడికి వెళ్ళి కార్పొరేటర్ గారికి వెళ్ళి సార్ మాది ఇది పరిస్థితి సార్, పిల్లాడు పోయాడు, మా దగ్గర డబ్బులు కూడా పట్టి మాట కూడా లేదు సార్ అసలు.
మేము నా సాధ్యమైనంత వరకు సాయం చేస్తాం సార్.
మీరు న్యాయం చేయండి సార్, మీకు న్యాయం చేస్తాం
మాకు అంతా కాదు, మీ మీ నెంబర్ ఏంటి సార్?
నా సాధ్యమైనంత వరకు న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాం.
మీ నెంబర్ ఇవ్వండి సార్.
అమ్మా మా నీ నెంబర్ రాసి ఇవ్వు. ఇతని పేరు మణి అండి.
న్యాయం చేయండి సార్.
మాకేం మా అబ్బాయి ఎందుకు పోయాడు అనేది మాకు తెలుసు.
ఏ రాయండి అలా.